మేడ్చల్ నియోజకవర్గం పీర్జాదిగూడ మేయర్ ఎన్నిక సందర్భంగా కార్పొరేటర్లను కౌన్సిల్ సమావేశానికి పంపుతున్న టీపీసీసీ ఉపాధ్యక్షుడు, మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, జడ్పీ మాజీ చైర్మన్ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డి, నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తుంగతుర్తి రవి, డిప్యూటీ మేయర్ శివకుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం పీర్జాదిగూడ మేయర్గా అమర్ సింగ్ గారిని కార్పొరేటర్లు అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట. ఏ నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట. ఓ కదులు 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 తమ్మి. దాడులెన్ని జరిగిన గాని నడవలేదు రేవంతన్న, అంతకంతా ఎత్తుకు ఎదిగాడు.
పెద్దలు గౌరవ సుధీర్ రెడ్డి గారికి, జంగయ్య యాదవ్ గారికి, హరివర్ధన్ రెడ్డి గారికి, మహేష్ గారికి నాకు సహకరించడానికి ఈ మొత్తం ప్రాసెస్లో ధన్యవాదాలు చెప్పుకుంటా. అలానే మా తోటి కార్పొరేటర్ గౌరవనీయుల ఇంకా గౌరవనీయ డిప్యూటీ మేయర్ గారికి ధన్యవాదాలు చెప్తా. నాకు మేయర్గా ఎలక్ట్ చేయడానికి చాలా సంతోషం. ఇవాళ ఇవాళ నుంచి పీర్జాదిగూడలో నాలుగున్నర సంవత్సరం నుంచి ఏదైతే చీకటి రోజు ఉండే ఇవాళ ఖతమైంది. ఇప్పటి నుంచి నాలుగున్నర సంవత్సరం నుంచి పీర్జాదిగూడ అభివృద్ధిలో చాలా వెనుకబడిపోయింది. మేమందరం కలిసి ఒక టీం వర్క్గా ఈ ఆరు నెలల్లో ఏదైతే ఆదర్శ మున్సిపల్ కార్పొరేషన్ అని చెప్పగలుగుతారు అందరూ రాష్ట్రంలో, పీర్జాదిగూడకి అట్లాంటి పేరు తీసుకొస్తాము. పీర్జాదిగూడ పేద ప్రజలు కానీ, లోతట ప్రాంతంలో ఉన్న ప్రజలు కానీ ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా మేమందరూ కలిసిమెలిసి వాళ్ళకి.
మేము రేపు ఎల్లుండో ముఖ్యమంత్రి గారు టైం తీసుకొని అందరం కూడా ఇరవై ఒక మంది కార్పొరేటర్లు కూడా రేవంత్ రెడ్డి గారు కలిసి ఖచ్చితంగా కార్పొరేషన్కు భారీ ఎత్తున నిధులు వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.